నారాయణ సమారంభం వ్యాసశంకర మధ్యమం అన్నదాచార్య పర్యంతం వందే గురు పరపరంపరాం.
సాధకులందరకు ఈరోజు యక్షిణీ మంత్రాన్ని తెలియజేస్తూ ఉన్నాము. ముందుగా ఈ యక్షిణీ మంత్రాన్ని సిద్ధి చేసుకునే ముందు శివపూజ తప్పనిసరిగా చేయవలసి ఉంటుంది. శివపూజ చేయనిదే ఈ యక్షిణి సిద్ధించదు. సోమవారం రోజు శివార్చన చేసి శివుని మనసులో ధ్యానించి తొందరగా ఈ యక్షిణి సిద్ధి కావాలని ఆ పరమేశ్వరుణ్ణి అడిగి గురువు దగ్గర దీక్ష తీసుకొని శివలింగార్చన చేసి మొదట పరమేశ్వరుణ్ణి పన్నాగ పువ్వులతో పూజించాలి. మారేడు దళాలతో అర్చించి తెల్లచందనము సువాసన ద్రవ్యంగా ఆ శివలింగానికి అలిది దధ్యాన్నం నివేదించాలి. పసుపు రంగు వస్త్రాలను ధరింపజేయాలి ఈ యక్షిణి సాధనకు. స్ఫటిక రత్నాభరణాన్ని అలంకరించాలి. ఏదైనా ఒక స్ఫటిక రత్నాభరణాన్ని మనం అలంకరించుకోవాలి. శరభ రూపంలో మహాదేవుణ్ణి ధ్యానించాలి. బిల్వకోష్టతో ధూపం వేసి అప్పుడు ఆ విగ్రహాన్ని ముందు మనం జపం చేయాల్సి ఉంటుంది. ఒక్కొక్కసారి మందిరంలో అవ్వకపోవచ్చు. మనం ఈ సాధనని ఇంట్లో కూడా చేసుకోవచ్చు. రాత్రి సమయంలో మాత్రమే ఈ యక్షిణి సాధన చేయవలసి ఉంటుంది. సాధకుడి యొక్క దృఢమైన దీక్షకు ఆ యక్షిణీ దేవత సంతసించి దేవి దగ్గరికి వస్తుంది. ఆమె రాగానే సాధకుడు ఆర్ఘ్యపాద్యములను సమర్పించి పూజించాలి తల్లికి. అయితే ఈ సాధన భార్య రూపంలోనైనా సిద్ధించుకోవచ్చు యక్షిణిని, లేకపోతే సోదరి రూపంలోనైనా సిద్ధింపు చేసుకోవచ్చు, లేదంటే తల్లి రూపంలో కూడా యక్షిణి దేవతను సిద్ధింపు చేసుకోవచ్చు. దీని ఫలము ఏమనగా ఆమె సాధకునికి పత్నిగా మారినప్పుడు ప్రతిదినము రకరకాలైనటువంటి వస్త్రాభరణాలు, ధనాన్ని ఇస్తుంది, ఉత్తమోత్తమైనటువంటి ఆభరణాలు అన్నీ ఇస్తుంది. ఏది కోరుకుంటే అది ప్రసాదిస్తుంది. యక్షిణీ సిద్ధి సాధించినటువంటి సాధకుడు తన భార్యను పరిత్యజించవలసి ఉంటుంది. సాధకుడు కేవలము ఆ యక్షిణి యందు మాత్రమే అనురక్తిని కలిగి ఉండి తన నిజపత్ని వలె ఆమెతో వ్యవహరించాలి సుమా. మంత్రము డిస్క్రిప్షన్లో ఇస్తాము. సాధన చేయాలా వద్దా అనేది ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఈ సాధన చేసుకుంటారని ఆశిస్తున్నాము. యక్షిణీ సాధన చేస్తే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయా? ఎటువంటి ప్రాబ్లము లేదు ఈ యక్షిణికి. కానీ భార్యను మాత్రం త్యజించాల్సి ఉంటుంది. అన్ని యక్షిణీలు ఒకలాగా ఉండవు కనుక సాధకులందరూ జాగృతతో ఈ యక్షిణీ సాధన సాధించి తమ తమ కోరికలను తీర్చుకుంటారని ఆశిస్తూ ఈ మంత్రాన్ని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాము. మంత్రం ఏమనగా ఓం హ్రాం హ్రూం రక్షాకర్మిణి ఆగచ్చ ఆగచ్చ కనకావతే స్వాహ. ఈ మంత్రం ప్రతిరోజు ఇరవై ఒక్క మాలలు జపం చేయవలసి ఉంటుంది. కింద ఎరుపు ఆసనం పరుచుకొని ఉత్తరముఖముగా కూర్చొని దేవి చిత్రపటమును యంత్రమును ప్రతిష్ఠించి సాధన చేయవలసి ఉంటుంది. యంత్రము విధి విధానము గురుముఖతః తెలుసుకొని మాత్రమే ఆచరించండి. కోరుండి కష్టాలు తెచ్చుకోవద్దు సుమా. జై గురుదేవ్, జై మాతారా.